Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. శరణ్య దర్శన్ హ్యాపీగా ఉండడం చూసి జెలస్గా ఫీల్ అవుతుంది సమీరా. ఇలా కాదు, వీళ్ళని మళ్ళీ విడతీయడానికి ఏదో ఒక ప్లాన్ చేయాలి అని చెప్పి ఇంకా కోపంతో రగిలిపోతూ అక్కడి నుండి వెళ్ళిపోవాలనుకుంటుంది సమీరా. కరెక్ట్గా అప్పుడే సమీరా చేయి పట్టుకుంటుంది శరణ్య. శరణ్య సమీరా వైపు చూస్తూ, ఏంటే మాయలాడి మళ్ళీ మా ఇంటి ముందుకు వచ్చి తొంగి చూస్తున్నావా అని అడుగుతుంది శరణ్య. ఏంటి నీకు దర్శన్ ప్రేమ చూపిస్తున్నాడని తెగ పొంగిపోతున్నావా? ఇవన్నీ టెంపరరీ మాత్రమే. దర్శన్కి నాపై ఉన్న ప్రేమని నువ్వు ఎప్పటికీ తీయలేవు అని పొగరుగా చెప్తుంది సమీరా. నిన్ను చూస్తుంటే చాలా నవ్వొస్తుంది సమీరా. ఎందుకంటే ప్రేమ దోమ అని ఆస్తి కోసం నువ్వు ఆయన వెంట ఇన్నాళ్ళు పడి రాక్షసిలా ఆయన రక్తాన్ని తాగావు. కానీ నా మెడలో ఉందే అని పసుపు తాడు తాళిని చూపిస్తూ, ఇదిగో ఈ తాళి, ఈ తాళి ఎంత శక్తివంతమైనదో, ఈ తాళి ఎలాంటి జీవితాన్నైనా మార్చగలదో ఇప్పటికైనా నీకు అర్థం కాకపోతే నీ అంత తెలివి తక్కువ దద్దమ్మ ఎవ్వరు ఉండరని అర్థం. నాకు మెడలో ఆరు ముళ్ళు పడ్డాయి. దేవుడి దయవల్ల ఆయన నన్ను అర్థం చేసుకున్నారు. ఇప్పటి నుండి ఆయన నన్ను భార్యగా చూస్తున్నారు. ఇంకొకసారి మళ్ళీ ఆయన్ని కలవాలనుకున్నా, ఆయనతో మాట్లాడాలి అనుకున్నా నేను మాత్రం ఊరుకోను. నీకు తగిన శాస్తిని జరిపిస్తాను. అయినా నేనిలా హాస్పిటల్లో ఉండడానికి కారణం, నాకు యాక్సిడెంట్ అవ్వడానికి కారణం నువ్వే కదా అని అంటుంది శరణ్య. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది సమీరా. ఏంటి నాకెలా తెలుసు అనుకుంటున్నావా? తెలిసినా ఎందుకు చెప్పలేదనుకుంటున్నావా? నేను ఆటో నాకు యాక్సిడెంట్ చేసే ముందే దూరంగా నిన్ను చూశాను. ఈ విషయాన్ని మా అత్తయ్యకి చెప్పడం నాకు ఒక్క నిమిషం కూడా పట్టదు. కానీ ఎందుకు చెప్పలేదో తెలుసా? ఒక మనిషి ప్రాణాలు తీయడం ఎందుకు అని చెప్పలేదు. ఇంకొకసారి మా జీవితాల్లోకి వస్తే అన్ని కేసులు కలిపి ఒకటి, నిన్ను జైల్లో కారాగార శిక్ష అనుభవించేలా చేస్తాను. రెండు, మా అత్తయ్య చేతిలో నీ ప్రాణాలే పోయేలా చేస్తాను. చాయిస్ నీదే. వెళ్ళి వేరే అబ్బాయిని ఎవరినైనా పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంటావో, లేకపోతే మళ్ళీ మా జీవితాల్లోకి వచ్చి ఇలా దిష్టి బొమ్మలా వేలాడతావో నీ ఇష్టం అని చెప్పి అక్కడి నుండి గట్టిగా వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది శరణ్య. దర్శన్ వైపు చూస్తూ ఇంకలాగా ఆలోచిస్తూ, అమ్మో ఇప్పట్లో నేను వీళ్ళ విషయంలో ఇన్వాల్వ్ అవ్వకపోవడం మంచిది, లేకపోతే నా ప్రాణాలు తీసేస్తారు అని అక్కడి నుండి పరుగు పరుగున వెళ్ళిపోతుంది సమీరా. ఇది ఇలా ఉండగా లహరి బ్లాక్మెయిల్ చేసిన వాడు ఫోన్ చేసి బ్లాక్మెయిల్ చేస్తున్నాడు అని చెప్పి ఇంకా చాలా బాధపడుతూ చాలా కృంగిపోతూ ఉంటుంది. అనన్య లహరికి ఒక ఐడియా ఇస్తుంది.
చూడు లహరి, వాడి దగ్గర నీవి ఇంకా ఏ వీడియోలున్నాయో తెలీదు కాబట్టి వాడు చెప్పినట్లు చెయ్యి, లేకపోతే వాడు ఇంట్లో వాళ్ళందరికీ నిజం చెప్పేస్తాడు. ఒక్కసారి వాడు నిజం చెప్పాడనుకో ఇంకా అత్తయ్య గారు జీవితంలో నీ మొహం చూడరు, నిన్ను ఇంట్లో నుండి గెంటేస్తారు, గుర్తుపెట్టుకో అని చెప్పి అనన్య కావాలని మ్యానిపులేట్ చేస్తూ ఉంటుంది లహరిని. నిజమే, అమ్మ అమ్మకి ఈ విషయం తెలియకుండా ఉండాలంటే నేను వాడు చెప్పినట్టు వాడికి తీసుకువెళ్ళి ఈ ఆస్తిని ఇచ్చేయాలి, ఈ ఫ్లాట్ డాక్యుమెంట్స్ ఇవ్వాలి అని చెప్పి ఇంకా ఆనంద భైరవి వాళ్ళ రూమ్లోకి సీక్రెట్గా వచ్చి అలా ఇంకా డాక్యుమెంట్స్ని తీసుకుంటూ ఉంటుంది లహరి. అదే టైంకి ఆనంద భైరవి కరెక్ట్గా ఇంకా బాల్కనీలోకి వస్తారు. అప్పుడే లహరి ఫోన్ రింగ్ అవుతూ ఉండడంతో ఆనంద భైరవి కాల్ లిఫ్ట్ చేస్తారు. ఏయ్ ఏంటి మాట్లాడుతుంటే కాల్ కట్ చేస్తున్నావు? చూడు, నువ్వు సాయంత్రానికల్లా నేను చెప్పిన ప్లేస్కి ఫ్లాట్ డాక్యుమెంట్స్ తీసుకొని రాకపోయావో నీ వీడియో బయట ఉంటుంది, గుర్తుపెట్టుకో అని గట్టిగా ప్రకాష్ వార్నింగ్ ఇచ్చి కాల్ కట్ చేస్తారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుందనమాట ఆనంద భైరవి. ఇదేంటి, ఎవరో లహరిని బెదిరించడం ఏంటి? అసలు ఏం జరుగుతుంది నా ఇంట్లో? ఇన్ని రోజులు దర్శన్ సమస్య అనుకున్నాను, కానీ ఇప్పుడు లహరి కూడా ఏదో పెద్ద సమస్యలో ఇరుక్కుంది. తెలుసుకోవాలి, దీని గురించి ఖచ్చితంగా తెలుసుకోవాలి అని ఆ నంబర్ని ఇంకా వెంటనే తీసుకుంటారన్నమాట. తన ఫోన్లో రికార్డ్ చేసుకుంటారు ఆనంద భైరవి. ఇంకా వెంటనే ఆనంద భైరవి ఇన్స్పెక్టర్కి కాల్ చేస్తారు. ఇన్స్పెక్టర్ మేడం అని అంటారు. ఇన్స్పెక్టర్ గారు, మీకు ఒక ఫోన్ నెంబర్ని పంపిస్తున్నాను. అసలు వాడు ఎవరు, ఏం చేస్తూ ఉంటాడు, అసలు వాడి కంప్లీట్ డీటెయిల్స్ ఏంటి అనేది ఖచ్చితంగా నాకు తెలియాలి, ప్లీజ్ ఇది కాస్త కాన్ఫిడెన్షియల్ అని చెప్తారు. మేడం మీరు ఫోన్ నెంబర్ పంపించండి, డీటెయిల్స్ అని నేను చెప్తాను మేడం అని చెప్పి ఇంకా ఫోన్ నెంబర్ తీసుకొని చెక్ చేసేసరికి అది ప్రకాష్ నెంబర్ అని తెలుస్తుంది. వెంటనే ఇంకా ఇన్స్పెక్టర్ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి ఆనంద భైరవిని కాల్ చేస్తారు. మేడం మీతో కొంచెం మాట్లాడాలి, ఒకసారి మీరు ఇక్కడికి వస్తారా అని అడుగుతారు. ఓకే నేను ఇప్పుడే బయలుదేరుతాను అని చెప్పి ఇన్స్పెక్టర్ ఆనంద భైరవి ఒక ప్లేస్కి రీచ్ అవుతారు. మేడం మీ దగ్గర ఈ విషయాన్ని నేను దాచిపెట్టాల్సి వచ్చింది, అసలు లహరి మీ కూతురు అనే విషయమే నాకు తెలీదు, ఒకసారి ఈ వీడియోని చూడండి మేడం. ఇదిగో లహరి అనే అమ్మాయి మహేష్ అనే అబ్బాయిని చంపేసింది. తన వల్లే మహేష్ అనే అబ్బాయి చనిపోయాడు. ఇప్పుడు వాడి బాడీ ఎక్కడుందో కూడా తెలీదు. కాబట్టి తన్ని కేసులో అరెస్ట్ చేయమని ఒకడు నా దగ్గరికి వచ్చాడు. కానీ నేను చెప్పినట్టే చేయమని, అప్పుడే మీకు డబ్బులు ఇస్తానని నాకు డబ్బాస చూపించాడు. కానీ వాడికి నేను న్యాయంగా ఉంటానని తెలీదు. ఆడపిల్ల జీవితం నాశనం చేయడం ఎందుకని నేను సైలెంట్గా ఉన్నాను మేడం. కానీ తను మీ కూతురే అని తెలిసాక ఈ విషయం చెప్పకుండా ఉండలేకున్నాను. ఇప్పుడు మీరు సీక్రెట్గా వచ్చారు కాబట్టి మీ ఒక్కరికే ఈ విషయం చెప్పాను మేడం అని అంటారు ఇన్స్పెక్టర్. ఒక్కసారిగా ఆనంద భైరవి షాక్ అయిపోతారు. ఏంటి, లహరి ఒక మర్డర్ కేసులో ఇరుక్కుందా? లహరిని కావాలనే ఎవరో ట్రాప్ చేస్తున్నారు. వాడు ఎవడో నాకు తెలియాలి, ఖచ్చితంగా నాకు తెలియాలి అని గట్టిగా ఫిక్స్ అవుతారు ఆనంద భైరవి. ఇది ఇలా ఉండగా లహరి డాక్యుమెంట్స్ తీసుకొని బయలుదేరుతుంది. అనన్య, వెళ్ళు వెళ్ళు, నువ్వు వెళ్తేనే నేను చూడాలనుకుంటున్నాను, నాకు తెలియాలి అని చెప్పి ఇంకలా వెళ్తుందనమాట లహరి. ఇంకా లహరి వాడు చెప్పిన ప్లేస్కి ఎప్పుడైతే ప్రకాష్ చెప్పాడో ఆ ప్లేస్కి రీచ్ అవుతుంది. రీచ్ అయ్యి ఫోన్ చేస్తుంది. హలో, నువ్వు చెప్పిన ప్లేస్కి వచ్చాను, చెప్పు ఎక్కడ పెట్టమంటావు అని అడుగుతారు. ఆ, అంత తొందర ఎందుకు, నీకక్కడ పక్కన ఒక డస్ట్బిన్ కనబడుతుందా అని అడుగుతారు. ఆ కనిపిస్తుంది అని అంటుంది. పేపర్స్ని ఆ డస్ట్బిన్ పక్కన పెట్టి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపో, నీ వీడియోని నీకు వాట్సాప్లో సెండ్ చేస్తాను అని చెప్పి చెప్తాడు. ఇంకా పాపం ఆ డాక్యుమెంట్స్ని అలా ఆ డస్ట్బిన్ పక్కన పెట్టి ఇంకా వెనక్కి తిరిగి వెళ్లకుండా చూస్తూ ఉంటుంది. కరెక్ట్గా అప్పుడే లహరి భుజంపై ఒక చెయ్యి పడుతుంది. పాపం చాలా టెన్షన్లో వెనక్కి తిరిగి చూసేసరికి ఆనంద భైరవి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. లహరి అమ్మా అని అంటుంది. ఏంటమ్మా లహరి ఇక్కడున్నావేంటి, అమ్మకి చెప్పకూడని సమస్య అని అంటారు. అమ్మా అంటే అది అని తడబడుతూ ఉంటుంది. ఏం లేదమ్మా, రా వెళ్దాం రా అని చెప్పి ఇంకా పట్టుకొని భుజం మీద చేవేసి తీసుకువెళ్తూ ఉంటారు ఆనంద భైరవి లహరిని. అలా ఇంకా లహరి ఆనంద భైరవి ఇద్దరు కారులో వెళ్తూ ఉంటారు. లహరికి చాలా గిల్టీగా అనిపిస్తుంది. అమ్మకి నిజం చెప్పనా వద్దా, అమ్మకి నిజం తెలిస్తే నన్ను కోప్పడుతుంది, కానీ అమ్మకి చెప్పకపోతే గిల్టీనెస్ నన్ను జీవితంలో తినేస్తూనే ఉంటుంది, ఏం చేయాలి అని బాధపడుతూ ఉంటారు. కరెక్ట్గా అప్పుడే ఇంకా పోలీస్ స్టేషన్ ముందు కారు ఆపుతారనమాట ఆనంద భైరవి. అమ్మా ఇక్కడికి తీసుకువచ్చావేంటి అని అడుగుతారు. నీకు కొన్ని నిజాలని తెలియచేయడానికి లహరి అని అంటారు. ఏం మాట్లాడుతున్నావమ్మా అని అంటుంది. అవును, నీకు ఇవాళ మార్నింగ్ ఒక బ్లాక్మెయిలర్ కాల్ చేసి బ్లాక్మెయిల్ చేశాడు కదా అని అంటారు. ఒక్కసారిగా లహరి షాక్ అయిపోతుంది. అమ్మా ఇది నీకెలా తెలుసు అని అంటుంది. అమ్మని కదా, కూతురు బాధలో ఉంటే తెలుసుకోలేనా అని అంటారు ఆనందభైరవి. అమ్మ అని పాపం కాళ్ళపై పడుతుంది లహరి. వద్దు లహరి, ఈ అమ్మతో నువ్వు ఆ విషయాన్ని షేర్ చేసుకోలేకపోయావని బాధగా ఉంది, కానీ ఒక తల్లిగా కూతురి జీవితం బాగుపడాలనే ఎవరైనా కోరుకుంటారు. నేను కూడా అదే కోరుకున్నాను. నువ్వు అసలు ఆ కిడ్నాప్ చేసింది ఎవ ఎవడు, బ్లాక్మెయిల్ చేస్తుంది ఎవడో తెలుసుకుంటే నీ సమస్య కొలిక్కి వచ్చినట్టే. వాడు ఎవడో నీకు చూపిద్దామని నిన్ను ఇక్కడి వరకు తీసుకువచ్చాను, రా లోపలికి వెళ్దామని చెప్పి ఇంకా అలా లోపలికి తీసుకువెళ్తూ ఉంటుంది. కరెక్ట్గా లహరి పోలీస్ స్టేషన్ లోపలికి వెళ్ళి చూసేసరికి అక్కడ ప్రకాష్ ఉంటాడు. ప్రకాష్ పోలీసులతో పి బాగా దెబ్బలు తింటూ ఉంటాడనమాట. లాఠీతో కొడుతూ ఉంటారు ఇన్స్పెక్టర్. ఒక్కసారిగా ప్రకాష్ని చూసి షాక్ అయిపోతారు లహరి. ప్రకాష్ అని అంటుంది. అలా ఆనందభైరవి షాక్ అయిపోతారు. వీడు నీకు ముందే తెలుసా అని అంటారు. అమ్మ వీడు వీడు అని అంటుంది. ఇంకా ప్రకాష్ మోహన్ చెల్లదు. ఏంటమ్మా వీడే నీకు బ్లాక్మెయిల్ చేసింది, అసలు ఆ రోజు నువ్వు మర్డర్ చేయడానికి కారణం కూడా వీడే. నువ్వు ఒక బాటిల్ తీసుకువెళ్ళావు, అందులో స్లీపింగ్ టాబ్లెట్స్ ఉన్నాయి, కానీ ఆ బాటిల్ని మార్చి అది విషం బాటిల్లా చేసింది వీడే. ఆ విషయం వీడే మా ముందు ఒప్పుకున్నాడు. అది మాత్రమే కాదు, ఆ చనిపోయిన మహేష్ ఎవరో కాదు, ఈ ప్రకాష్ ఫ్రెండే అని చెప్తారు. ఒక్కసారిగా తన ఆస్తి కోసం ఇదంతా చేస్తూ ప్రకాష్ తన్ని మోసం చేశాడని తెలుసుకొని షాక్ అయిపోతుంది లహరి. ఇంకా వెంటనే ప్రకాష్ దగ్గరికి వెళ్ళి ప్రకాష్ చెంపలు పగలగొట్టి, ఛీ you cheat, you fool, నన్నే ఇంత మోసం చేస్తావా? నీపై నేను ఎన్నో ఆశలు పెట్టుకున్నాను, నువ్వే నా జీవితం అనుకున్నాను, మా అమ్మని ఎదిరించైనా నిన్ను పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను, కానీ నువ్వు నాకు ఇంత మోసం చేస్తావా? నాకు కరెక్ట్గానే బుద్ధి చెప్పావు, నీలాంటి వాడు బ్రతికుండకూడదు, ఇలాగే జైల్లో మగ్గిపోవాలి అని కొడుతూ ఉంటుంది లహరి. లహరి చూడమ్మా, ఎప్పుడైనా మంచి వాళ్ళకి దేవుడు మంచే చేస్తాడు, నీలాంటి మంచి వాళ్ళకి మంచే చేస్తాడు. ఈ అమ్మ చెప్పినట్టు నువ్వు రాజేష్ని పెళ్లి చేసుకుంటావా అని అడుగుతారు ఆనందభైరవి. అమ్మ నాకు చాలా బుద్ధొచ్చింది, ఇకపై నువ్వు చెప్పినట్టే చేస్తాను, నువ్వు ఎవరిని పెళ్లి చేసుకోమంటే అతన్నే పెళ్లి చేసుకుంటాను అని పాపం పశ్చాత్తాపడుతూ ఉంటుంది. ఇంకలా లహరిని ఆనందభైరవి ఇంటికి తీసుకువస్తారు. అనన్య లహరి ఆనందభైరవి ఇద్దరు కలిసి ఇంటికి రావడాన్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి, దూడ ఒక్కతే వస్తుందనుకుంటే పులిలాగా ఆనందభైరవి గారు కూడా వస్తున్నారు, అంటే మ్యాటర్ లీక్ అయిపోయిందా అని గజగజ వణుకుతూ ఉంటుంది అనన్య. ఇంకలా లీలావతి అన ఆనంద ఎక్కడికి వెళ్లారు అని అడుగుతారు. ఏం లేదక్కా, సరోజారావు గారిని కలిసి వస్తున్నాం, ఇదిగో రేపే సరోజారావు గారు ఇంటికి వస్తాను అంటున్నారు, ఎంగేజ్మెంట్కి మంచి ముహూర్తం ఉందంట, మన లహరికి ఎంగేజ్మెంట్ జరిపించాలి అని అంటారు. లహరి హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇదేంటి ఇంత హ్యాపీగా ఫీల్ అవుతుంది, ఆ ప్రకాష్ గాడి పరిస్థితి ఎలా ఉందో ఏంటో అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది అనన్య. ఇది ఇలా ఉండగా దర్శన్ శరణ్య దగ్గరికి వస్తాడు. శరణ్య, ఇదిగో నీకోసం నీకు ఇష్టమైన కర్రీని చేశాను అని అంటారు. ఏమండి మీకు వంటొచ్చా అని అడుగుతుంది. యుఎస్లో ఉన్నప్పుడు నేర్చుకున్నాను, ఇప్పుడు పనికొచ్చింది, రా భోజనం చేద్దాం అని అంటారు. మీరు నా కోసం ఇంత కష్టపడ్డం నాకు చాలా బాధగా ఉందండి అని అంటారు. నువ్వు బాధపడితే నేను చూడలేను, రా నీకు తినిపిస్తాను అని చెప్పి తన చేత్తో పాపం శరణ్యకి భోజనం తినిపిస్తూ ఉంటాడు దర్శన్. ఇంకదంతా చూస్తూ ఆనంద భైరవి పాపం క్లాప్స్ కొడుతూ ఉంటారు. అమ్మా నువ్వెప్పుడొచ్చావు, రామ్మా కూర్చో అని అంటారు దర్శన్. దర్శన్, ఇప్పుడు ఇప్పుడు నువ్వు సరిగ్గా ఆలోచిస్తున్నావు, నా కొడుకు దర్శన్లా ఆలోచిస్తున్నావు, ఒకప్పటి దర్శన్లా ఆలోచిస్తున్నావు. శరణ్య అంటే ఏంటో, తన గొప్పతనం ఏంటో ఏంటో తెలుసుకున్నావు. మీ ఇద్దరిని ఇలా చూస్తుంటే నా కడుపు నిండిపోతుంది నాన్న అని అంటారు ఆనంద భైరవి. ఎవరికైనా ఒక టైం అనేది ఉంటుందమ్మా, మంచి వాళ్ళకి చెడు వాళ్ళకి తేడా చెప్పే టైం అది ఇదే. శరణ్య ఎంత మంచిదో నేను తెలుసుకున్నాను అని అంటారు దర్శన్. నాన్న దర్శన్, మన లహరికి రేపు ఎంగేజ్మెంట్ జరగబోతుంది కాబట్టి తన అన్న వదినలుగా మీరు మన ఇంటికి రావాలి అని అంటారు. ఖచ్చితంగా ఖచ్చితంగా వస్తానమ్మా అని ఇంకా హ్యాపీగా చెప్తారు శరణ్య అండ్ దర్శన్. వాళ్ళతో అలా ఇంకా హ్యాపీగా పాపం టైం స్పెండ్ చేస్తూ ఉంటారు ఆనంద భైరవి. ఇది ఇలా ఉండగా నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. ఆనంద భైరవి హాల్లోకి వస్తారు. దర్శన్, శరణ్య, రోహిత్, అనన్య త్వరగా రండి అని పిలుస్తూ ఉంటారు. దర్శన్, శరణ్య హాల్లోకి వస్తారు. రోహిత్, అనన్య చూస్తూ ఉంటారు. పిన్ని ఏమైంది అని అడుగుతారు రోహిత్. మిమ్మల్ని నేను బయటికి తీసుకువెళ్ళాలి అనుకుంటున్నాను, రండి వెళ్దాం అని ఆనందభైరవి కారులో ఇంకా దర్శన్, శరణ్య, రోహిత్, అనన్యని తీసుకువెళ్తూ ఉంటుంది. ఇదేంటి ఈ అత్తయ్య గారు మళ్ళీ ఏదైనా ప్లాన్ వేశారా అని ఆలోచిస్తూ ఉంటుంది అనన్య. అమ్మా ఎక్కడికి వెళ్తున్నాం అని అడుగుతారు దర్శన్. సర్ప్రైజ్ నాన్న, వెళ్ళిన తర్వాత తెలుస్తుంది అని కరెక్ట్గా కార్ని సమీరా ఇంటి ముందు ఆపుతారు ఆనంద భైరవి. ఒక్కసారిగా అనన్య షాక్ అయిపోతుంది. నిన్న నాకు ట్రీట్మెంట్ ఇచ్చారు, ఇవాళ ఈ సమీరకి ఇస్తారా ఏంటి అని టెన్షన్ పడుతూ ఉంటుంది అనన్య. ఇంకా అలా సమీరా వాళ్ళ ఇంటి లోపలికి వెళ్తారు ఆనంద భైరవి ఫ్యామిలీ. అమ్మా, శరణ్య, అనన్య ఇద్దరు వెళ్ళి సమీరాని రెడీ చేయండి అని అంటారు. సమీరకు కూడా ఏమీ అర్థం కాదు, ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఆ ఎందుకు అత్తయ్య గారు అని అడుగుతుంది అనన్య. ప్రశ్నలు వేయడం ఆపి నేను చెప్పింది చెయ్యి, లేకపోతే అని అంటారు ఆనంద భైరవి. ఆ తెలుసు అత్తయ్య గారు, ఆ శరణ్య రా సమీరాని రెడీ చేద్దాం అని చెప్పి సమీరాని రెడీ చేస్తూ ఉంటారు. ఇదంతా చూస్తున్న దర్శన్ అండ్ రోహిత్కి ఏమీ అర్థం కాదు. నాన్న ఇంకొక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేయండి అని అంటారు ఆనంద భైరవి. అప్పుడే కార్లో పెళ్లి కొడుకు వాళ్ళ ఫ్యామిలీ వస్తారు. అంటే సమీరకి పెళ్లి చూపులు జరుగుతున్నాయన్నమాట. ఇంకా అలా పెళ్లి కొడుకు వాళ్ళ ఫ్యామిలీ కార్లో వచ్చి ఇంకా రిసీవ్ చేసుకుంటూ ఉంటారనమాట ఆనంద భైరవి వాళ్ళని. రండి కూర్చోండి అని చెప్పి అందరినీ కూర్చోబెడుతూ ఉంటారు. దర్శన్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా దర్శన్ ఆనంద భైరవిని పక్కకు తీసుకువెళ్ళి, అమ్మా అంటే సమీరకి అని అంటారు. అవును నాన్న, సమీరకి పెళ్లి చూపులు ఏర్పాటు చేశాను. చూడు, తెలుసో తెలియకో తను నీ జీవితంలోకి ప్రేమ అనే పేరుతో వచ్చింది. కానీ దేవుడు నీకు శరణ్యకి పెళ్ళయ్యేలా చేశాడు. ఇంకా ఇంకా సమీర నిన్నే తలుచుకుంటూ తను బాధ పెడుతూ నువ్వు తన కోసం ప్రేమలో ఉన్నాననే గిల్టీ తీసి పక్కన పెట్టేయాలి. నీకు శరణ్య మధ్య ఇంకా ఎవ్వరు ఉండకూడదు. అందుకే నేనే పెళ్లి పెద్దగా మారి సమీరకి దగ్గరుండి పెళ్లి చేయాలనుకుంటున్నాను అని అంటారు ఆనందభైరవి. అమ్మా, నిజంగా నువ్వు చాలా మంచి డెసిషన్ తీసుకున్నావమ్మా. సమీర గురించి గిల్ట్ నా మనసులో ఉండేది, ఇప్పుడు అది కూడా పోయింది. సమీరకి ఒక మంచి లైఫ్ దొరుకుతుందంటే నాకు అదే చాలు అని చెప్పి హ్యాపీగా ఫీల్ అయ్యి లోపలికి వస్తాడు దర్శన్. ఇంకలా పెళ్లి కూతుర్లా రెడీ చేసి బయటికి తీసుకువస్తారు శరణ్య, అనన్య సమీరని. ఇంకా సమీర ఒక్కసారిగా ఎదురుగా ఉన్న పెళ్లి కొడుకుని చూసి షాక్ అయిపోతుంది. ఇంకా పెళ్లి కొడుకు సమీరని చూస్తూ ఉంటారు. మేడం, నేను మీ ఆఫీస్లో మేనేజర్గా పనిచేస్తున్నాను. మీరు నన్ను చాలా ఆత్మీయుడిగా చూసుకున్నారు. అలాంటిది ఇప్పుడు నా పెళ్లి కూడా మీరే చేస్తున్నారంటే అని అంటారు. చూడు, నువ్వు చాలా మంచివాడివి, నీ గురించి నాకు బాగా తెలుసు. సమీరా కూడా చాలా మంచి అమ్మాయి, చదువుకున్న అమ్మాయి, తెలివైన అమ్మాయి. తను నీకు అన్ని విధాలుగా కరెక్ట్గా ఉంటుంది. అది మాత్రమే కాదు, కట్న కానుకల విషయం కానీ పెళ్లి జరిపించడం విషయం కానీ అన్నీ నేనే దగ్గరుండి చూసుకుంటాను. నీకు ఎంత కావాలంటే అంత కట్నం ఇస్తాను, హ్యాపీగా గ్రాండ్గా పెళ్లి కూడా జరిపిస్తాను అని అంటారు. ఇంకా పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ నాన్న, అమ్మ ఆనందభైరవి గారు, మీ మాటే ఒక శాసనం. మీరు ఇంతలా చెప్తున్నారు అంటే ఈ అమ్మాయి నిజంగా చాలా మంచి అమ్మాయి అయి ఉంటుంది. ఈ పెళ్లికి ఒప్పుకోవడానికి మాకు ఎలాంటి అభ్యంతరం లేదు అని చెప్పి ఇంకా చెప్తారనమాట పెళ్లి కొడుకు వాళ్ళ ఫ్యామిలీ. కానీ నాకు ఇష్టం లేదు అని ఇంకా గట్టిగా చెప్తుంది సమీరా. ఒక్కసారిగా అందరు షాక్ అయిపోతారు. సమీరా అని చెప్పి ఆనందభైరవి సమీరని లాక్కొని పక్కకి వెళ్ళిపోతూ ఉంటారు. ఏంటి సమీరా అంటే ఇంకా ఇంకా ఏం చెయ్యాలనుకుంటున్నావు నా కొడుకు జీవితాన్ని అని అడుగుతారు ఆనందభైరవి. ఆంటీ, మీరు ఎన్నైనా చెప్పండి, నేను దర్శన్ని అని అంటారు. చూడు సమీరా, ఓహో అంటే నువ్వు దర్శన్ని వదిలిపెట్టవన్నమాట. సరే మరి ఈ సాక్ష్యాల సంగతి ఏంటి, జైలుకు వెళ్తావా అని అడుగుతారు ఆనందభైరవి. ఒక్కసారిగా సమీరా షాక్ అయిపోతుంది. చూడు సమీరా, ఆ రోజు నా కోడలు ఎలాంటి తప్పు చేయకపోయినా అలాంటి కేసులో నువ్వే తన్ని ఇరికించావనే సాక్ష్యం నా దగ్గర ఉంది. అది మాత్రమే కాదు, నిన్న అసలు శరణ్యకి ఎలా యాక్సిడెంట్ అయిందని తెలుసుకుని ఎంక్వైరీ చేస్తే నా ఎంక్వైరీలో నువ్వే ఆటో డ్రైవర్కి డబ్బులు ఇచ్చావని కూడా తేలింది. ఈ రెండు విషయాల్ని కోర్టులో పెట్టాననుకో, అది కూడా కాదు, శరణ్యని కిడ్నాప్ చేసిన కేసులో నిన్ను పోలీస్ స్టేషన్లో పెట్టారు, కోర్టుకి ఇంకా నిన్ను అటెండ్ అవ్వలేదు. నేను ఒక్కసారి చిటికేస్తే నువ్వు జైల్లో ఉంటావు, నీకు కనీసం పదేళ్ల జైలు శిక్ష పడుతుంది. చెప్పు, పెళ్లి చేసుకొని కొత్త జీవితాన్ని స్టార్ట్ చేసి హ్యాపీగా ఉంటావా, లేకపోతే కారాగారంలో మగ్గిపోతావా? చాయిస్ నీదే అని అంటారు ఆనందభైరవి. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది సమీరా.
వద్దు, నాకు జైలు జీవితం వద్దు అని అంటుంది కదా. అప్పుడు ఆ అబ్బాయిని పెళ్లి చేసుకో, తను చాలా మంచివాడు రా అని చెప్పి లోపలికి తీసుకువస్తారు. చూడండి, మీకు నచ్చితేనే ఈ పెళ్లి జరుగుతుంది అని అంటాడు పెళ్లి కొడుకు. లేదు, నాకు ఈ పెళ్లి ఇష్టమే అని అంటుంది సమీరా. ఇంకా దర్శన్ అందరూ దర్శన్, శరణ్య, రోహిత్ హ్యాపీగా ఫీల్ అవుతారు. అనన్య మాత్రం ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.